కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. రంజాన్ పండుగ సందర్భంగా ఈ వారం మనం వినబోయే కథ ఆకుపచ్చని ముగ్గు. రచయిత శ్రీ వేంపల్లె షరీఫ్. ఆకుపచ్చని ముగ్గు కథ. తెల్లారితే పండగంటున్నారు, కానీ ఖచ్చితమైన సమాచారం ఏదీ లేదు. కాసేపుంటే టీవీల్లో చెప్పేస్తారు రంజాన్ ఎప్పుడు అన్నది. అయినా కూడా ప్రాణం ఉండక మిద్దెక్కాను. ఒకసారి ఆకాశంలోకి చూశాను. ఎక్కడా చంద్రుడి జాడలేదు. కనీసం చుక్కలు కూడా లేవు. అంతా ప్రశాంతంగా ఉంది. చల్లగాలి చెవులకి సోకుతోంది. ఇంక పండగ మర్నాడే అనుకున్నాను. కానీ ఒక్కోసారి నమ్మడానికి లేదు. ఇక్కడ చంద్రుడు కనబడకపోయినా ఢిల్లీలో కనిపిస్తాడు. అక్కడ కనిపిస్తే ఇక దేశమంతా రేపే పండగ. ఆలోచించుకుంటూనే వచ్చి మిద్దె దిగాను. ఇంటి ముందు అరుగు మీద కొత్త చాప పరిచింది. అది రారమ్మని పిలుస్తున్నట్లుగా ఉన్నది. ఇలా సాయంత్రాలు చక్కగా అరుగు మీద కూర్చుని రోడ్డు మీద వచ్చేపోయేవాళ్ళని గమనించడం నాకు సరదా. అలా కూర్చునే తీరిక కూడా దొరక్క చాలా రోజులైంది. అందుకే మరేమీ ఆలోచించకుండా టక్కున కూర్చున్నాను. నా కోసమే చూస్తోందేమో అక్క ఇంట్లోంచి గోరింటాకు కోన్ పట్టుకుని వచ్చింది. పట్రా గోరింటాకు పెడతా అంటూ. నాకు గోరింటాకు పెట్టుకోవడం అంత ఇష్టం లేకపోయినా అక్క నోరు తెరిచి అలా అడిగితే కాదనలేను. నాకు మా అక్క అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఈ పండగని అక్కతో కలిసి చేసుకుంటున్నందుకు లోలోపల ఎంత సంతోషపడుతున్నానో మాటల్లో చెప్పలేను. చిన్నప్పుడు గోరింటాకు వద్దుపో అని చిరాకు పడితే నేను పడుకునేదాకా అక్క మేల్కొనుండి రాత్రికి రహస్యంగా చేతులకి గోరింటాకు పెట్టేది. తెల్లారేసరికి చేతులు ఆకుపచ్చగా మారిపోయేవి. నిద్దట్లో ఎక్కడ పడితే అక్కడ గోరింటాకు పూసేసుకుని బట్టలన్నీ పాడయ్యేవి. ముఖానికి దుప్పటికి ఎక్కడ చూసినా గోరింటాకే అతుక్కుని ఉండేది. చేతులపై ఎండిపోయిన గోరింటాకుని చిరాగ్గా కడుక్కుని చూస్తే కళ్ళు తళుక్కున మెరిసేవి. ఆ ఎరుపుతో అక్క మీదున్న కోపం ఇట్టే మాయమయ్యేది. అంతలోనే రాత్రంతా అంతగా గోరింటాకు పెడుతున్నా మెళకువ రాకుండా పడుకున్నందుకు సిగ్గుగా అనిపించేది. ఇదంతా గుర్తొచ్చింది కాబట్టే అక్క అడిగిందే తడువుగా ఆమె ముందు చేయి చాచేసి బుద్ధిగా బాసిమట్టం వేసుకుని కూర్చున్నాను. అక్కలో ఇప్పటికీ నాకింత ప్రేమగా గోరింటాకు పెట్టాలన్న కోరిక పోనందుకు మాత్రం మనసంతా గమ్మత్తుగా ఉంది. అక్క చాప్పై కూర్చుని ఓ చేత్తో నా చేతిని పట్టుకుని కోన్తో ఆప్యాయంగా గోరింటాకు పెడుతుంటే నా ఆలోచనలు పచ్చపచ్చగా ముందుకు కదులుతున్నాయి.
అదేం ఓపికో కానీ తెల్లవార్లు మేలుకునైనా ఇంట్లో ఒక్కొక్కరికి గోరింటాకు పెడుతూ ఉంటుంది అక్క. ఒకరికి వేసిన డిజైన్ మరొకరికి వేయకుండా అందరికీ డిజైన్లు డిజైన్లుగా వేస్తుంది. చిన్నపిల్లలకైతే మరింత ఉత్సాహంగా వేస్తుంది. వాళ్ళు ఎర్రగా పండిన చేతుల్ని వీధుల్లో నలుగురికి చూపించి జీనత్తక్క పెట్టిందని ఆమె కీర్తిని నలుగురికి తెలిసేలాగా చెబుతారు. అందుకని ఇప్పుడంటే గోరింటాకు కోసం కోన్లొచ్చాయి కానీ అప్పుడెక్కడివి? మా ఇంటి వెనుక బీట్లో మైదానంలో తంతిలోలాయమ్మ ఇల్లుంది. వాళ్ళు తంతులతో తడికెలు అల్లి గొల్లోళ్ళకి అమ్ముతారు. అందుకే వాళ్ళని అందరూ తంతిలోళ్ళు అంటారు. వాళ్ళ పెరట్లో పెద్ద గోరింటాకు చెట్టుంది. ఆ చెట్టు ఎంతుందంటే మా అక్క తన బుల్లికాళ్లతో ఆ చెట్టెక్కి సాయంత్రం దాకా ఆకు దూసుకుంటూ కూర్చునేది. ఇక ఒకసారి కనుక అక్క చెట్టు దిగిందంటే ఆ చెట్టుకున్న ఆకు సగం ఖాళీ అయిపోయేది. ఏదో ఆకు పురుగు కొట్టినట్టు అనిపించి ఆ చెట్టుగళ్ళాయమ్మే చూసి దడుచుకునేది. ఏమి మీ అమ్మకి ఇంత గోరింటాకు పిచ్చి అని మా ఇంటికి వచ్చి అమ్మకి చెప్పుకుని ఆశ్చర్యపోయేది. అప్పటికే అక్క పావడా నిండా తెచ్చిన గోరింటాకుని రోట్లో వేసి నున్నగా రుబ్బే పనిలో మునిగిపోయేది. ఇల్లంతా గుప్పుమని గోరింటాకు వాసన అలుముకునేది. ఒట్టాకైతే తక్కువ పండుతుందని అందులో కొంచెం కిరసనాయలు, చింతపండు ఇంకా ఏవేవో కలిపేది అక్క. గోరింటాకు రుబ్బిన రోలుని కడగలేక అమ్మ ఇంతెత్తెగిరేది. అయినా అక్క అదేం పెద్ద పట్టించుకునేది కాదు. రాత్రి అందరూ అన్నాలు తినడం అయిపోయాక తీరిగ్గా రెడీ అయ్యేది. ఒక చేత్తో వేలంత చీపురు పుల్ల, మరో చేత్తో చిన్న గోరింటాకు గిన్నె తీసుకుని ఒక్కొక్కరికి పెట్టుకుంటూ వచ్చేది. వద్దని మొండికేసిన వాళ్ళని బతిమాలుకునేది. ఆ మాటలు ఈ మాటలు చెప్పి వాళ్ళని ఐస్ చేసేసేది. ఎలాగోలా అందరి చేతుల్ని ఎరుపెక్కించేసేది. అక్కకు గోరింటాకు పెట్టాలన్న ఇంత ఆశ ఎక్కడిదో, ఎందుకొచ్చిందో నాకప్పుడు అంతుపట్టేది కాదు. ఇప్పుడైనా అడిగేయాలని అనిపించింది. రోడ్డు మీద సైకిలు క్లింగ్ క్లింగ్ అంటూ శబ్దం చేసుకుంటూ వెళ్తోంది. జనం ఎవరి హడావిడిలో వాళ్ళు వెళ్తున్నారు. పండగ ఎప్పుడో తెలియని అయోమయ వాతావరణం ఆ సాయంత్రం అందరిలో స్పష్టంగా కనిపిస్తోంది. ఒక్క అక్కలో తప్ప. ఆమె ఈ లోకంలో లేదు. ఆమె దృష్టింతా నా చేతికి గోరింటాకు పెట్టడం మీదే ఉన్నది. నా దృష్టి మాత్రం పరిసరాల మించి మెల్లగా అక్క ముఖం మీదకొచ్చి నిలిచిపోయింది. ఈ అక్క అప్పటి అక్క కాదు. అప్పటి అక్క అప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చిన బత్తాయి పండులాగా ఉండేది. లావులావు బుగ్గలు, చలాకీ కళ్ళు, ఎంత ముద్దుగా ఉండేదో. ఆ రూపురేఖలేవి ఇప్పుడు అక్కలో కనిపించడం లేదు. ముఖమంతా పీక్కుపోయి కళ్ళు కళతప్పాయి. ఒంట్లో సరైన శక్తి లేక బుగ్గలు లొట్టపోయి ముందరి పళ్ళు బయటపడ్డాయి. అక్క ముఖాన్ని అలా చూసేసరికి నాకు గుండెలో కలుక్కుమంది.
అక్కకి పెళ్ళై దాదాపు 10 ఏళ్లు దాటిపోయింది. పెళ్లి చేసుకుని అక్క వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా ఎంతో బోసిగా ఉండేది. ఏదో పోగొట్టుకున్న వెలితి స్పష్టంగా కనపడేది. ఆ ఏడాది నేను కూడా డిగ్రీ చదువుని అర్థాంతరంగా ముగించేసి ఉద్యోగం వెతుక్కుంటూ హైదరాబాద్ వెళ్ళాను. అక్కకి పెళ్ళైన తర్వాత మొదటి రంజాన్కి ఇంటికి పిలిచాం. అప్పుడు అక్క బావ మోజులో నన్ను మర్చిపోతుంది అని అనుకున్నాను. లేదు, ముందు బావ చేతులకే గోరింటాకు పూసినా తర్వాత నన్ను మాత్రం వదలలేదు. ఎంత వద్దంటున్నా అదే మొండి పట్టుదలతో గోరింటాకు పెట్టింది. తెల్లారి ఎర్రటి చేతులతో నేను సేమియాలు తింటుంటే అక్క అన్నమాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. చూడ్రా ఊదు మొహమాడా, గోరింటాకు వద్దంటావు, ఇప్పుడు సేమియాలు తింటుంటే ఆ చేతులు చూడు ఎంత అందంగా ఉన్నాయో, ముద్దొచ్చున్నాయి. అట్నే నీకు ఇంకో మాట చెప్పనా, చేతులు ఎంత ఎర్రంగా పండితే అంత అందంగా పెండ్లాం వచ్చదంట. ఆ మాటలతో నాకు చచ్చేంత సిగ్గయింది. లోపలే మురిసిపోయి మెలికలు తిరిగిపోయాను. ఆ పండగ తర్వాత 2-3 పండగలకి నాకు ఊరికి రావడానికి వీలు పడలేదు. ఆ తర్వాత 2-3 పండగలకి బావ అక్కని పుట్టింటికి పంపలేదు. అలా ఏదో ఒక కారణంతో అక్క నేను పండగలకి కలవడం తగ్గింది. ఈలోపు అందాల రాశి శబనాతో నా పెళ్లి కూడా అయిపోయింది. నా పెళ్ళైన తర్వాత మొదటి పండగని విధిగా నేను అత్తారింట్లో చేసుకుంటే, రెండో పండగ మాత్రం ఇంట్లోనే చేసుకోవాలని ముందే డిసైడ్ అయిపోయి పక్కా ప్లాన్తో అక్కని కూడా రప్పించుకుని ఇదిగో ఇప్పుడు ఇలా ఊళ్ళో తీరిగ్గా చక్కగా కూర్చుని ఆమెతోనే గోరింటాకు పెట్టించుకుంటున్నాను. నా ఈ దర్జాన్ని చూసి ఇంట్లో నుంచి మా ఆవిడ ఒకంత అసూయతో దగ్గుతోంది. నేనది గమనించినా పెద్దగా పట్టించుకోలేదు. నా ఆలోచనలో నేనున్నాను. ఇంకా కుడిచే పట్రా అని అక్క అనేసరికి ఈ లోకంలోకి వచ్చాను. అప్పుడే ఎడంచేతి పెట్టడం అయిపోయిందా అని చూసుకున్నాను. ఏమాత్రం అక్క హస్తవాసి తగ్గలేదు. చిన్నప్పుడు ఎంత అందంగా ఎంత ఓపిగ్గా చేతులకు గోరింటాకు పెట్టేదో అంతే అందంగా అంతే ఓపిగ్గా తీగలు తీగలుగా గోరింటాకు పెట్టింది. శానా బావుండదక్కా అన్నాను. ఆ ఊరికే అంటాండవులే, నేను బాధపడతానని. ఈ మధ్యన గోరింటాకు పెట్టక అలవాటు పోయింది బి అన్నది అక్క. అవును నిజమే. అక్కకి ముగ్గురు ఆడపిల్లలు. మొదటి పాప పుట్టినప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నింది. రెండో పాప పుట్టినప్పుడు కొంచెం సంతోషంగా ఉండింది. మూడోసారి కూడా ఆడపాప పుట్టాక అక్క సంతోషమంటేనే మర్చిపోయింది. ఆ ముగ్గురు పిల్లల్ని చూసుకుంటుంటే, వాళ్ళు ఎదిగొస్తుంటే ఆమె భయంలోకి ఒదిగిపోతూ కాలం గడుపుతోంది. ఇక గోరింటాకు పెట్టే ఓపిక అక్కకెక్కడిది? నా పిల్లలకు నీవే దిక్కబ్బి అంటూ అక్క అప్పుడప్పుడు రాత్రిళ్ళు ఫోన్ చేసి కన్నీళ్లు పెట్టుకుంటుంది. అలా కన్నీళ్లు పెట్టుకున్నప్పుడల్లా నాకు ఎవరో కడుపులో చేయి పెట్టి దేవినట్టవుతుంది. నిన్న మొన్నటి వరకు అక్క మా అందరికన్నా షావుకారి. స్తోమత లేకపోయినా మంచి ఉద్యోగస్తుని చూసి పెళ్లి చేసి మా నాయన అక్కని షావుకారిని చేశాడు.
నాయన మాత్రం ఇంటిని పోషించలేని పేదవాడైపోతే చదువు మానేసి నేను హైదరాబాద్ బయలుదేరాను. అక్కడ నేను నిలదొక్కునేంతవరకు మళ్ళీ బావకు తెలియకుండా పదో పరకో పంపి అక్క నన్ను ఆదుకుంది. అలాంటి అక్కే ఇప్పుడు వరుసగా ముగ్గురు ఆడపిల్లలు పుట్టేసరికి ఏదో వ్యాపారంలో లాస్ వచ్చినట్టు ఒక్కసారిగా డీలా పడిపోయి నా ముందు అర్థిస్తోంది. అది తలుచుకుంటే నాకు ఈ హెచ్చుతగ్గుల జీవితం మీద, ఈ స్త్రీ పురుషుల తేడాల మీద ఎక్కడలేని మంట పుట్టుకొస్తుంది. నువ్వేం దిగులు పడగాకు, నీ పిల్లోళ్ళను ఒక్కొక్కరిని ఒక్కో పూలందేవిని చేస్తాలే అని నేను సరదాగా అంటే అక్క నవ్వి ఫోన్లో వాతావరణం తేలికపడేది. నేను ఈ ఆలోచనలో ఉండి ఏమీ పలక్కపోయేసరికి అక్క గోరింటాకు పెట్టడం ఆపి నా వైపు చూసింది. నేనంతలోనే తేరుకుని, నిజంగా అక్క గోరింటాకు బాగానే పెట్టావు, కావాలంటే ఎవరినైనా అడిగి కనుక్కో అన్నాను. అక్క సంతృప్తిగా నవ్వి మళ్ళీ గోరింటాకు పెట్టడంలో మునిగిపోయింది. ఇక ఆలస్యం చేయడం ఎందుకని అడిగేద్దామని, అక్క గోరింటాకు పెట్టడం అంటే ఎందుకే నీకెంత భ్రమ అని అడిగాను. భ్రమనా పాడా, చిన్నప్పుడు నా తోటతో తిరిగే ఆడపిల్లోళ్ళంతా ఇండ్ల ముందు ముగ్గులేసుకుంటాండ్రి, సంక్రాంతప్పుడు మామూలప్పుడు కూడా. నాకు కూడా ముగ్గులేయాలని పిచ్చా, నీకు తెలియందేముండని చెప్పు అమ్మ సంగతి. ఏనిచ్చండేనా అమ్మ పోరు తట్టుకోలేక ఆ ముగ్గుల పిచ్చిని ఇట్లా గోరింటాకు పెట్టి తీర్చుకుంటాండి, అది అట్టనే ఇప్పటికే అలవాటైపోయి అంది అక్క చాలా సింపుల్గా. నాకు ఎవరో చాచి చెంప మీద కొట్టినట్టయింది. ముగ్గు ఇంటి ముందు వేస్తే తప్పు కానీ చేతిలో వేస్తే కాదు కదా. ఒక మతానికి మరో మతానికి మధ్య తేడా ఇంతేనా? ఇంత మాత్రం దానికైనా ఇన్ని గొడవలు జరుగుతున్నాయి? నాకు ఆ క్షణం అక్క ఓ పెద్ద తత్వవేత్తలాగా అనిపించింది. అక్కకి ముగ్గులకి ఉన్న బంధం లీలగా కళ్ళకు కట్టింది. అచ్చ తెలుగు మీడియం స్కూల్, నేను కూడా అదే స్కూల్లో. బళ్ళో రాణి సుబ్బమ్మ అంటే అక్కకి చాలా ఇష్టం. వాళ్ళంటే తిరిగేది, వాళ్ళ ఆటలే ఆడేది. వాళ్ళు చదువుతున్న స్కూల్లోనే అక్కను వదిలిన అమ్మ వాళ్లతో మాత్రం తిరగొద్దని చెప్పేది. అది అన్యాయమని తెలిసినా పదే పదే అరుస్తూ ఉండేది. వాళ్ళ వల్లే అక్కకి ముగ్గుల పిచ్చి పట్టుకుందని అమ్మ కంప్లైంట్. కానీ అక్క పట్టించుకునేది కాదు. అమ్మకు తెలియకుండానే వాళ్ళ సావాసాన్ని కొనసాగించేది. సంక్రాంతి పండుగ వస్తే వాళ్ళ ఇళ్ల ముందు వాలిపోయేది. వాళ్ళ ముగ్గుల్లో కలిసిపోయి, వాళ్ళ రంగుల్లో తడిసిపోయి, వాళ్ళ గొబ్బెమ్మలతో మురిసిపోయి ఏ తెల్లవారుజామునో ఇంటికొచ్చేది. అచ్చం వాళ్ళలాగే మా ఇంటి ముందు ముగ్గులు వేయాలని కలలు కనేది. మా వీధిలో మాది ఒక్కటే సాయబులిల్లు. ఆ పక్కింటి ముందు ముగ్గు, ఈ పక్కింటి ముందు ముగ్గు, మధ్యలో మా ఇల్లే బోసిపోయినట్టుగా ఉండేది. మేము సాయబులమని తెలియని కొందరు, ఇదేందమ్మా పాడు, పండగనాడు కూడా ఇంటి ముందు ముగ్గేసుకోకుండా అని బహిరంగంగానే మాట్లాడుకునేవాళ్ళు. అప్పుడు అమ్మే కలగజేసుకుని, మేం ముస్లింల లెక్క అందుకే వేసుకోలేదు అని సర్ది చెప్పుకునేది.
అప్పుడప్పుడు చాలాసేపు అరుగు మీదే కూర్చుని మా మొగసాల వైపు చూస్తూ ఉండే అక్క ఆలోచనలు అప్పట్లో నాకు పెద్దగా అర్థమయ్యేవి కావు. అక్క మా ఇంటి వెనుక కళ్ళెంలో ఉత్తుత్తి ముగ్గులు వేసేది. కానీ అక్కకి ముగ్గులేయడానికి ముగ్గుపిండి అవసరమయ్యేది. ఎవరిస్తారు ముగ్గుపిండి? వాళ్ళిళ్ల ముందు ముగ్గులేయించుకోవడానికైతే ఇస్తారు, కానీ అక్క ఆడుకోవడానికి ఎందుకు ఇస్తారు? మరేం చేయాలి? అందుకే ఆ పిచ్చిది ఏది దొరికితే దాంతో ముగ్గేస్తూ కూర్చునేది. గునాదుల్లోకెళ్ళి సన్నటి ఇసుకని నూర్పించి తెచ్చి ఇంటి ముందు ముగ్గేసేది. చేసేది లేక, మే థుతు, నీకెన్నిసార్లు చెప్పినా సిగ్గురాదేమా, ఇంటి ముందు ఆడుకోమే, అలా కళ్ళలోకి పోయి సావు అని అమ్మ కదురుకునేది. ముగ్గు వేయొద్దంటే ఎలాగో వినదు కాబట్టి కనీసం ఇంటి ముందైనా వేయకుండా అడ్డుకుందాము అన్నది అమ్మ ఆలోచన అయ్యుండొచ్చు. ముగ్గురు నలుగురు తనకంటే చిన్నపిల్లల్ని వెంటేసుకుని అక్క కళ్ళెంలోకెళ్ళి ముగ్గుల్లో మునిగిపోయేది. సీకిసెట్టు పూత తెచ్చి పసుపచ్చ ముగ్గు వేసేది. తల్లో వాడిపోయిన మల్లెపూలతో కాఫీ పొడి రంగు ముగ్గు వేసేది. ఇసుక మీద పాదాన్ని గట్టిగా ఆనించి రౌండ్గా తిరిగి ఈడ చూడు దోశ ముగ్గు అనేది. అక్క నోటు బుక్కులు తెరిస్తే ముగ్గుల బుక్కుల్ని తలపించేవి. తమాషా ఏంటంటే బోరింగ్ కాడికి నీళ్ళకని వెళ్తుందే, బిందెని తెచ్చి అరుగు మీద పెట్టి కూర్చునేది. అందులో చూపుడు వేలు ముంచి దాంతో అరుగు మీద బండల మీద తడి ముగ్గు వేసేది. అది ఒకవైపు నుంచి గాలికి ఆరుతూ వస్తుంటే మరోవైపు నుంచి వేస్తూనే ఉండేది. ఇలా రకరకాలుగా అక్కలో ముగ్గుల కళ బయటపడేది. చివరికి ఆ కళే ఒకనాడు అక్క కళ్లకు చేటు తెచ్చింది. మా నాయన నిమ్మకాయల వ్యాపారం చేస్తాడు. తోటలోంచి పచ్చి పచ్చి కాయలు కోసుకొచ్చి ఇంట్లో మాగబెడతాడు. ఓ మూలన తడిపిన వరిగడ్డి పరిచి చక్కగా కాయలన్నింటినీ రాశిగా పోసి వాటి మధ్యన చిన్న చిన్న గుడ్డల్లో కట్టిన మందు పొట్లాలు పెట్టి మళ్ళీ పైన వరిగడ్డ కప్పి పెద్ద పెద్ద రాళ్ళు ఎత్తేవాడు. 2-3 రోజులు అయ్యేసరికి మందు దెబ్బకి లోపల ఉడుకు పుట్టి నిమ్మకాయలన్నీ మాగిపోయి పసుపు రంగులోకి మారిపోయేవి. నాయన పెట్టిన మందు అయితే వేడికి కరిగి పొట్లాల్లోనే తెల్లగా పొడి అయిపోయేది. ఆ పొడే అక్కకి ముగ్గుపిండి. అది చాలా ప్రమాదం. కళ్ళలో పడితే చూపు పోతుందని నాయన మమ్మల్ని ఎప్పుడూ ఆ మందుకి దూరంగా ఉంచేవాడు. కానీ అక్క ఎలాగోలాగా నాయనకి మస్కా కొట్టి ఆ మందు పొడితో మాయమై కళ్ళెల్లో తేలేది. ఒక్క వాసన తప్పితే ఆ పొడి అచ్చం ముగ్గుపిండిలాగే ఉండేది. కాబట్టి దాంతో ముగ్గేస్తే అక్కకి సంతృప్తిగా ఉండేది అని అనుకుంటాను. ఆ పిండిని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఒకచోట కుప్పగా పోసి ఆడుకునేది. కానీ ఒకరోజు అనుకున్నంత పని అయ్యింది. మందుపొడి కుడికంట్లో పడి అక్క విలవిల్లాడింది. ఇంట్లో అమ్మకి చెబితే అరుస్తుందని చెప్పలేదు. తెల్లారి కన్ను వాసిపోయింది. నీరు కారి కారి నీరుగడ్డైపోయింది.
ఏం జరిగిందో తెలియక నాయన ఆర్ఎంపీ భాషా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఏదో దుమ్ము పడినట్టుంది, భయపడాల్సిన పని లేదు అని చెప్పినట్ట. కానీ ఆ డాక్టర్ కూడా తెలియని అసలు సంగతి పక్కింటి పాప పవిత్ర చెప్పింది. దీంతో అమ్మ అపరకాళికైంది. బిడ్డ కన్ను నొప్పితో బాధపడుతోంది అని కూడా చూడకుండా అక్క మీద విరుచుకుపడింది. గబగబా జుట్టు పట్టుకుని వంగబెట్టి వీప్ మీద నాలుగు గుద్దులు గుద్ది వదిలేసింది. అరే అల్లా, ఇంకేం చేయాలా, ఆడముండవే అంటూ శోకాలు పెట్టింది. ఇటు అక్క అటు అమ్మ ఒకటే ఏడుపులు. నాయన ఇద్దరి మీదికి లేసుకున్నాడు. నోర్ముండేయహ, ఎవరైనా చచ్చిపోయినారా ఏంది ఇంట్లో అని అప్పటికప్పుడు అక్కని బస్సెక్కించి తీసుకువెళ్ళి కడప పెద్ద డాక్టర్ పుత్తా బాలిరెడ్డికి చూపించి కొద్ది రోజులకే కన్ను నయం చేయించాడు. ఇక అప్పటి నుంచి ఇంట్లో ముగ్గుమాట బంద్. కానీ అక్క ఆ ముగ్గుల పిచ్చి ఇలా గోరింటాకుల మీదకి మార్చుకుందని తెలియగానే నాకు జాలేసింది. కావాలనే అక్కని ఉడికిద్దామని, అమ్మ చిన్నప్పుడు నిన్ను అంటాండేది నిజమేనక్క, నీకన్నీ కాఫీర్ బుద్ధులే అన్నాను. నాయి కాదు కాఫీర్ బుద్ధులు, నీయి, నిలబడి ఉచ్చరపోసేటేడివి, నువ్వు నాకు చెప్తాండావు అంది అక్క. నాకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇస్లాం ప్రకారం నిలబడి పాసిపోయడం తప్పు. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి బాత్రూంలో అలా పోస్తూ అక్కకి దొరికిపోయాను నేను. అప్పటి నుంచి ఇలా సందర్భం దొరికినప్పుడల్లా రివెంజ్ తీర్చుకుంటోంది. అది కాదక్క, నీ మాటలు వింటుంటే మిగతా మతం వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు. చూడబ్బా, మెహిందీ అంటే ఇష్టపడే సాహెబులంతా ఒకప్పుడు ముగ్గుల్ని ఇష్టపడిన వాళ్లే అని అనుకోరు. అలా అనుకుంటే మన మతాన్ని మనమే తక్కువ చేసుకున్నట్టు కాదా అన్నాను. అట్టెట్టెందుకైందిరా బా, ఇప్పుడు మనం పండగ చేసుకుంటున్నాం. నువ్వు నీ స్నేహితులు సంటిగాడు, ఆ శెట్టిగారి పిల్లడి పేరు ఏం పేరు, లచ్చమన్న, లచ్చమన్నాన్ని అన్నానికి పిలుచుకొచ్చావు. వాళ్ళొచ్చి తింటారు, తిని బాగుందంటారు. అంత మాత్రం చేత దానికే వాళ్ళ మతాన్ని తక్కువ చేసుకున్నట్టా? ఏం కాదు కదా. వాళ్ళ మతం వాళ్ళదే, మన మతం మనదే. కాకపోతే ఒకరి మతాల్లోని కొన్ని విషయాలు మరొకరి మతాల్లోని వాళ్ళకి నచ్చుతాయి అంతే అన్నది అక్క. నిజమే, ఒక సమాజంలో అనేక సమూహాలు కలిసి బతుకుతున్నప్పుడు ఒక సమూహం యొక్క సంస్కృతి ప్రభావం మరో సమూహంపై ఖచ్చితంగా ఉండి తీరుతుంది. నేను ఇంకేదో మాట్లాడదాం అనుకునేలోపే కరెక్ట్గా అమ్మ ఇంట్లోంచి ఉరుములాగా ఊడిపడింది. మే రేపే పండగంట అంటూ. పండగ అన్న మాట వినబడేసరికి ఆత్రం ఆపుకోలేక టీవీలో చెప్పినారా అంటూ అడిగాం అక్క నేను ఒకేసారి. అవును, ఇప్పుడే చెప్పినారు, సందు ఢిల్లీలో కానిచ్చిందంట అంది అమ్మ గట్టిగా. నా రెండో చేతికి కూడా గోరింటాకు పెట్టడం అయిపోయిందేమో అక్క లటుక్కున అమ్మ చేతిని అందుకుని, అట్టయితే కూర్చో, నీకు కూడా గోరింటాకు పెడతా అంటూ చాప మీదకి లాగింది. అక్క సంగతి తెలుసు కదా, మరేం మాట్లాడకుండా అమ్మ చాప మీద కూర్చుంది. మరో చేతి మీద ఆకుపచ్చ ముగ్గు లయగా ప్రాణం పోసుకుంటోంది.
విన్నారు కదండి vempalle shareef గారి కథ aakupachani muggu. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.